Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అని తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై ఎనిమిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో ఎంత దిగుమతి వచ్చి తెలుసుకునే దాని ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అలాగే నిన్న అంగళ్ళ మార్కెట్ ఎలా వెళ్ళేదో చూ తెలుసుకుందాం. నిన్న అంగళ్ళ మార్కెట్ చాలా అంటే చాలా ఫాస్ట్గా జరిగింది ఫ్రెండ్స్. మంచి మంచి క్వాలిటీస్ వచ్చిన దానివల్ల ధరలు కూడా బాగా పెరిగాయి. ఇరవై ఐదు కిలోల బాక్సు అంగళ్ళ మార్కెట్లో నిన్న టాప్ అండ్ టాప్ పదహైదు వందలు అయితే పోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, టామ్ అంగళ్ళ మార్కెట్ టాప్ ధర బా సూపర్గా వెళ్ళింది. అలాగే ఈ మదనపల్లి మార్కెట్లో చూసుకుంటే కనుక టమోటా నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా దిగుమతి అలాగే వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే కనుక నిన్న పదకొండు వందల పదకొండు వందల ముప్పై రూపాయల దాకా అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ కాలేదు. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో రేట్లు అనేది తెలియ తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇది తెల్లారితే ఆరు గంటలకైతే వీడియో దిగుమతి వీడియో ఓన్లీ. సరుకు అయితే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా సేమ్ అలాగే వచ్చింది ఫ్రెండ్స్. వీడియో.